హలో అండి, అందరికీ నమస్తే. నల్లతాడు కట్టుకుంటున్నారా? అయితే మీకు తెలియక చేసే తప్పు ముప్పుగా మారొచ్చు. ఏ రాసుల వారు నల్లదారం ధరించాలి అనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది చేతులు కాళ్లకు నల్లదారం కట్టుకుంటారు. ఈ నల్లదారం ఎప్పుడు చెడు శక్తి నుంచి రక్షిస్తుందని చాలామంది నమ్ముతారు. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం నల్లదారం ధరించడం అందరికీ మంచిది కాదు. కొన్నిసార్లు తెలియకుండానే నలుపు దారం ధరించడం వల్ల చెడు పరిణామాలు ఉంటాయి. కాబట్టి నల్లదారం వేసుకునే ముందు ఎవరు వేసుకోకూడదో తెలుసుకోవడం ముఖ్యం. Please like this video. ప్రస్తుతం చాలామంది ఫ్యాషన్ కారణంగా చేతులకు కాళ్లకు నల్లదారం కట్టుకుంటున్నారు. కానీ ఎలాంటి ఆలోచన లేకుండా నల్లదారం ధరించడం వల్ల రకరకాల సమస్యలు వస్తాయి. మీరు గమనించే ఉంటారు, కొంతమంది పిల్లల కాళ్లకు నల్లతాడు ఉంటుంది. దిష్టి పోవడానికి సాధారణంగా నల్లతాడును ధరిస్తుంటారు. అయితే అందరూ ఈ నల్లతాడును కట్టుకోకూడదు అంటున్నారు పండితులు. కొన్ని రాసుల వారికి నల్లతాడు ప్రతికూల ఫలితాలను ఇస్తుందని చెబుతున్నారు. ఏ రాసుల వారు నల్లదారం ధరించాలో తెలిపారు పండితులు. అవి ఇప్పుడు చూద్దాం. ఏ రాసుల వారు నల్లదారం ధరించాలి? జ్యోతిష శాస్త్రంలో వృశ్చికం మరియు మేషం స్థానికులు నల్లదారం ధరించకూడదు. జ్యోతిష్య శాస్త్రపరంగా మార్స్ వృశ్చిక రాశికి అధిపతిగా పరిగణించబడుతుంది. మార్స్ ఎరుపు రంగును సూచిస్తుంది. అంగారకుడికి నలుపు రంగు అసలు నచ్చదని కూడా నమ్ముతారు. కాబట్టి వృశ్చిక రాశి వారు నల్లదారాన్ని ధరించకూడదు. అంగారకుడిని మేషరాశికి అధిపతిగా కూడా పరిగణిస్తారు. కాబట్టి ఇది మేషరాశికి కూడా వర్తిస్తుంది. ఈ రాశికి చెందిన వారు ఆలోచించకుండా నల్లదారం ధరిస్తే భవిష్యత్తులో నష్టపోయే అవకాశం ఉంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం శని పరిపాలించే అన్ని రాశుల నల్లదారాన్ని ధరించవచ్చు. అయితే నల్లదారం ధరించడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ నియమాలను అనుసరించి నల్లదారం ధరించడం వల్ల లాభాలు చేకూరుతాయి. Please like and subscribe my channel. నల్లదారం ధరించడానికి శనివారం అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఇది కాకుండా చేతికి నల్లదారం కట్టేటప్పుడు మీరు నల్లదారం కట్టే చేతికి ఇతర రంగుల దారాన్ని కట్టకూడదని గుర్తుంచుకోండి. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.